సూర్యాపేట మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో నలభై ఎనిమిదవ వార్డులో కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి వెలుగు వెంకన్నకు ఓటర్ల నుంచి విశేష స్పందన లభిస్తుంది. ప్రచార కార్యక్రమాల్లో భాగంగా ఆయనకు ప్రజలు బ్రహ్మరథం పడుతుండటంతో పాటు ఈసారి కూడా ఆయన విజయం దాదాపు ఖరారైనట్టే కనిపిస్తుంది. ఇప్పటికే రెండు సార్లు గెలిచిన వెలుగు వెంకన్న మూడోసారి హ్యాట్రిక్ విజయం సాధించబోతున్నారనే అభిప్రాయం ఓటర్లలో వ్యక్తమవుతుంది. వెలుగు వెంకన్నను తమ కుటుంబంలోని పెద్ద కొడుకులా భావిస్తున్నామని స్థానికులు చెబుతున్నారు. ప్రతి ఇంటి సమస్యను తన సమస్యగా తీసుకుని వెంటనే పరిష్కరిస్తానని, ఏ ఆపద వచ్చినా ముందుండి సహాయం చేస్తాడని, అవసరమైన వారికి ఆర్థిక సహాయం కూడా చేసిన వ్యక్తిగా ఆయనపై బలమైన నమ్మకం ఉందని ఓటర్లు అంటున్నారు. ఇదే ఆయన విజయానికి ప్రధాన కారణమని వారు స్పష్టంగా చెబుతున్నారు. శనివారం సూర్యాపేట పట్టణంలో నలభై ఎనిమిదవ వార్డులో వెలుగు వెంకన్న విజయాన్ని ఆకాంక్షిస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి ప్రజల నుంచి భారీగా స్పందన లభించింది. కార్యక్రమానికి tourism corporation chairman Patel Ramesh Reddy, A I C C సభ్యులు రామ్ రెడ్డి, సర్వోత్తం రెడ్డి, ఎన్నికల పరిశీలకులు వినయ్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు Peddireddy Raja, Thandu Srinivas, A M C vice chairman Gattu Srinivas, Benjarao Ramesh, Ravibabu తదితర ముఖ్య నాయకులు హాజరై అభ్యర్థికి మద్దతు ప్రకటించారు. ర్యాలీలో పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు పాల్గొని జై కాంగ్రెస్ నినాదాలతో ప్రాంతాన్ని ఉత్సాహభరితంగా చేశారు. ప్రజల విశ్వాసం, నాయకుల మద్దతుతో వెలుగు వెంకన్న మరోసారి ఘన విజయం సాధించబోతున్నారని స్థానిక కాంగ్రెస్ నాయకులు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్న రాజా గారికి, మన తండు సీనన్న గారికి, అరుణపూరి రవిబాబు గారికి, వాస్మా ఎక్కడ పైకి రావాలి. వార్డు ఓటరు మహాశయులందరికీ కూడా పేరు పేరున పాదాభివందనం చేస్తున్నాను. రేపు పదకొండవ తారీఖు జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో నన్ను మన ముఖ్య అతిథి ఏఐసిసి మెంబర్ అన్న సర్వోత్తమ రెడ్డి గారిని వేదిక మీకు రావాల్సిందిగా కోరుతున్నాం. మన మున్సిపల్ ఎలక్షన్లో నా గెలుపును ఆకాంక్షిస్తూ ఇక్కడికి వచ్చిన మా నాయకులందరికీ, మా మహిళా సోదరులు, మా వార్డు సభ్యులందరికీ కూడా పేరు పేరున పాదాభివందనం చేస్తున్నాను. నేను ఏ విధంగా అయితే గతంలో నన్ను ఏ నమ్మకం మీద రెండుసార్లు నన్ను గెలిపించారో, మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీ ఇంటిలో ఒక పెద్ద కొడుకునగా ఉంటూ మీ అవసరాలకు, మీ యొక్క ప్రతి పనికి, మీకు ఏ ఆపద ఉన్నా, మీకు ఏది కావాల్సినా నేను మీ ఇంటికి వచ్చి మీకు సేవ చేసిన ఆ దృక్పథంతో ఈసారి మూడోసారి కూడా మీ ముందుకు వస్తున్నాను. నన్ను మీరందరూ పెద్ద మనసు చేసుకొని నన్ను ఆస్వాదించాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా మన వార్డులో ఇరవై నాలుగు ఇంటూ సెవెన్ మీరు ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు ఫోన్ చేసినా మీకు అందుబాటులో వచ్చే వ్యక్తి నేను. నన్ను చిన్నప్పటి నుంచి మీరు చూస్తున్నారు. నేను నాకు నాది ఏ వ్యాపారం లేదు, ఓన్లీ నేను అవినీతి పరుని కాదు. నా ఒక తెరిచిన పుస్తకం. నేను ఏ విధంగా కష్టపడ్డాను, ఏ విధంగా ఉన్నాను, ఏ విధంగా సేవ చేస్తున్నాను మీ అందరికీ ఎరికే. నేను ఎవరికాడ ఒక రూపాయి ఆశించిన వ్యక్తిని కాదు. నా సొంతంగా నేను మీకు దాన ధర్మాలు చేసుకుంటూ మీ సుఖభాగోలు చూసుకుంటూ మిమ్మల్ని అందరినీ నా ఇంట్లో ఒక కన్న తల్లి, నాకు తల్లిదండ్రులు లేకున్నా మీరే నాకు తల్లిదండ్రులు అనుకుంటూ మీ ముందుకు వస్తున్నా. మీరందరూ నన్ను పెద్ద మనసు చేసుకొని నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. కొంతమంది లుచ్చగాళ్ళు మాట్లాడుతున్నారు, నేను ఏ పార్టీ మారలే. టీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు అధికారంలో ఉన్నా కూడా నేను కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసినాను. వాళ్ళు పది సంవత్సరాలు అధికారంలో ఉండి ఏ పని చేయలేవు దద్దమ్మ వాడు. వాడు నా మీద పోస్టులు పెడుతున్నాడు, వాడికి సిగ్గు శరం కూడా లేదు. ఇప్పుడు ఉన్న ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కట్టించిండు, ఏంలో దేనికోసం కట్టించిండమ్మా ఆయన? ఎవరికైనా ఉపయోగం ఉందా మనకు? ఇక్కడ మున్సిపల్ కాంప్లెక్స్ కట్టించిండు, ఎవరికైనా అనుకూలంగా ఉందా మనకు? ఓన్లీ అవినీతిమయం. వాళ్ళ జేబులు నింపుకోవడం కోసం ఈ పథకాలను తీసుకొచ్చి ఈ బిల్డింగులు కట్టి మన పనికి రాకుండా చేసిండు. అట్లాంటి వాళ్ళు కూడా నన్ను మాట్లాడుతుండవు, ఇక రెండు సార్లు మీకు ఓటేసినావు ఇంటికి పో అంటుండు. అదే జగదీశ్వర రెడ్డి మరి మూడోసారి ఎందుకు నిలబడ్డాడు? ఆయన కూడా ఇంటికి పోవచ్చు కదా. జనాలు వాళ్ళంటే పోయేది కాదు, జనాల తీర్పు రావాలి. మీ అందరి ఆశీస్సులు నా మీద ఉండాలి. నేను మీ ఒక కన్న కొడుకుని, మీకు ఏ ఆపద వచ్చినా ఏ సాపద వచ్చినా ఇరవై నాలుగు గంటలు మీ వెంట ఉండు మీ అవసరాలు తీర్చుకుంటూ మీకోసం పనిచేసే వ్యక్తిగా మీ ముందు వస్తున్నాను. మీరందరూ దయ ఉంచి నన్ను రేపు పదకొండో తారీఖు జరగబోయే మున్సిపల్ ఎలక్షన్లు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ నా ఈ అవకాశం ఇచ్చి.
నలభై ఎనిమిది వార్డుల్లో ప్రచారంలో భాగంగా మనకి ముఖ్య అతిథి మన ప్రియతమ నేత పటేల్ రమేష్ రెడ్డి గారికి స్వాగతం తెలియజేసుకుంటూ, అదేవిధంగా సర్వోత్తం బాబు కూడా స్వాగతం తెలియజేసుకుంటూ, వేదిక మీద ఉన్న పెద్దలు పెద్దిరెడ్డి రాజా గారు, ఇంకా చాలామంది కూడా అతిథులు వచ్చిర్రు మా గెలుపు కోసము. వారందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన నలభై ఎనిమిదో వార్డు ప్రజలందరికీ మేము చెప్పేది ఒకటే, పది సంవత్సరాలు మేము అధికారంలో లేము. అధికారంలో లేకున్నా కూడా కొట్లాడి ఫస్టుగా రెండు వేల పద్నాలుగు ఒక మహిళగా నిలబడి నేను మహిళల యొక్క ఆత్మ గౌరవం కోసం టాయిలెట్లు కట్టించిన. కానీ ఇప్పుడు పదేళ్ల నుంచి టీఆర్ఎస్లో ఉన్న ఏదో వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇప్పుడు పదేళ్ళు మీరు టీఆర్ఎస్లో ఉన్నారు, పబ్లిక్ సర్వీస్ చేయాలి కదా, మీరు ఇళ్ళల్లో ఎందుకు కూర్చుర్రు? ఈ ఎలక్షన్ల టైంలో మూడోసారి ఓడిపోవాలని కంకణ యుద్ధం కట్టుకొని మా మీద పోరాటం చేస్తుర్రు. మేము ఈడ వెలుగు వెంకన్న అనే వ్యక్తి ఇక్కడ ఉన్న నలభై ఎనిమిదవ వార్డు ప్రజల గుండెల్లో ఉండ్రు, కానీ మీరు మాత్రం ఆయనని ఎన్ని విధాలా కూడా మీరు ఎన్ని పోస్టులు పెట్టినా కూడా ఆయన మీరు ఏం చేయలేరు. ఇక్కడ ప్రతి ఒక్క వ్యాపార వ్యక్తి కానివ్వండి, ప్రతి ఒక్క షాపులో కా షాపులో ఎవరైనా కానివ్వండి, ప్రతి ఒక్కరు ఏమంటారు అంటే, అన్నా మేము గెలిపించుకుంటాం, నువ్వు ఎందుకంటే పదేళ్ళు అధికారం లేకపోయినా కూడా నువ్వు మా ఎన్నంటూ ఉండి మున్సిపాలిటీలో ఎలాంటి సమస్య వచ్చినా కూడా అన్నిటికీ అన్నా ఏ ఫోన్ ఏ నైట్ ఏ టైం కూడా చేసినా కూడా అన్ని విధాల అందుబాటులో ఉన్నావన్నా. ముక్కు మొహంతలను ఎవరన్నా మేమెందుకు గెలిపించుకుంటాం, మేమెందుకు గెలిపిస్తామన్నా. రెండు వేల పద్నాలుగులో నుంచి మీ వైపు కానివ్వండి మీరు కానివ్వండి మాకు అందుబాటులో ఉంటుండ్రు, ముక్కు మొహంతలను మాకు అవసరం లేదు అని వాళ్ళే మమ్మల్ని బ్రహ్మరథం పడుతున్నారు. ఈ తట్టుకోలేక వాళ్ళకు మొహం జల్లక ఇవాళ అధికార పార్టీ కూడా ఉంది, గెలుస్తాడేమో భయంతో ఇవాళ వాళ్ళు ఇట్లాంటివి పుట్టిస్తుర్రు. రా ఇప్పుడు పుట్టించినానికి ఒకటే నేను చెప్తున్నా, ఈ రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఇప్పటిదాకా.
సమయం ఇది. కాంగ్రెస్ పార్టీని మున్సిపాలిటీలో బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించబోతున్నారు. ఆల్రెడీ నిర్ణయం అయిపోయినది. వెలుగు వెంకన్న ఆ వరుసలో, ఎందుకంటే ఆయన నలభై ఎనిమిదో వార్డు, సూర్యాపేటలో నలభై ఎనిమిది వార్డు ఉంటే అనేది లాస్ట్ వార్డు. కానీ మెజారిటీలో మాత్రం ఫస్ట్ ప్లేస్లో ఉండబోతున్న వాడు మన వెలుగు వెంకన్న వాడు. ప్రజల మధ్యలో ఉండి పొద్దున నాలుగు గంటల మొదలు పెడితే ఎక్కడ ఉంటాడే వెంకన్న అంటే మార్కెట్లో ఉంటాడు, మార్కెట్ మధ్యలో ఉంటాడు, ప్రజల మధ్యలో ఉంటాడు. అట్లా సేవ చేస్తున్న వ్యక్తి వెంకన్న గారు. ఈ రోజు వచ్చి వెంకన్నను ఇది అది మాట్లాడుతున్నానంట, ఖబర్దార్, వెంకన్న మీద ఈగ వాళ్ళిచ్చే ప్రశ్నే లేదు. ఆ రోజు అపోజిషన్ ఉన్నప్పుడే ధైర్యంగా ఎదుర్కొన్నాం, ప్రభుత్వంలో ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు స్టేడియంలో ఫుట్బాల్ ఆడితే ఇక్కడ మా వెంకన్న చెరువు వస్తే మేము కూడా ఫుట్బాల్ ఆడుకున్నాం వాళ్ళతోటి. అందుకోసమే మంచి వాతావరణం ఉన్నది. ఈరోజు సూర్యాపేటలో మీరు ఆలోచన చేయండి, ఇంతమంది మహిళలు ఇక్కడికి వచ్చినారు. అమ్మా, మీకు అంతకు ఉచిత బస్సు ప్రయాణం వస్తుందా లేదా? ఉచిత బస్సు ప్రయాణం వస్తుంది, రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ వస్తుంది, సన్న బియ్యం వస్తున్నాయి రావట్లేవా? అందరికీ సన్న బియ్యం వస్తున్నాయి. అర్హులైన వారందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టించే ప్రాతిపదిక మేము రమేష్ అన్న బాధ్యత తీసుకుంటున్నామని సందర్భంగా తెలియజేస్తున్నాం. అర్హులన్న వారికి అందరికీ ఇల్లులు వస్తాయి, దానికి భయపడాల్సిన అవసరమే లేదు. ఈ వచ్చే ఫైనాన్షియల్ ఇయర్ అంటే ఏప్రిల్ ఒకటి తర్వాత మహిళలందరికీ కూడా చాలా మంది ఆతృతగా ఎదురు చూస్తున్నారు, మహాలక్ష్మి పథకం కింద మాకు పెన్షన్లు వస్తాయా రావా అని. నేను చెప్తున్నాను, ఆ రోజున్న ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం దోచుకున్నది, దాచుకున్నది. దానివల్లనే రాష్ట్రంలో ఏడు లక్షల కోట్లు అప్పయింది. మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అన్ని చక్కబెడుతూ వస్తున్నారు. వచ్చే సంవత్సరం తప్పకుండా అందరికీ ఏదైతే మనం వాగ్దానం చేసినామో మేనిఫెస్టోలో అవన్నీ పెన్షన్లు కూడా ఇచ్చే కార్యక్రమం పార్టీ తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అందుకోసం కనీసం దాన్ని నోచుకోలేదు. ఎవరు కూడా ఒక దుకాణందారు కూడా లోపల పోలేని పరిస్థితి. పొద్దున కూరగాయలు పెడితే మధ్యాహ్నం వరకే కుళ్ళిపోయే పరిస్థితి ఉంది. అందుకోసమే మొన్న కలెక్టర్ గారితో మాట్లాడి దాన్ని మొత్తం ప్రణాళిక చేసి దాన్ని రీడిజైన్ చేస్తున్నాం. ఎనభై లక్షల రూపాయలు మన ముఖ్యమంత్రి గారు దానికి శాంక్షన్ చేసినారు. దాన్ని పూర్తి వినియోగంలోకి ఈ వచ్చే రెండు మూడు నెలల్లోనే ఈ కోడ్ అయిపోగానే దాని పనులు కూడా చేపడతామని సందర్భంగా తెలియజేస్తున్నాను. అట్లాగే మన పాత నేషనల్ హైవే మీద ఉన్న దుకాణాలను ఆ రోజు ధ్వంసం చేసి ఆగం చేసిన పరిస్థితి జగదీష్ రెడ్డి గారిది. ఈ రోజు నేను మీకు మాటిస్తున్నాను, మా మున్సిపాలిటీ మనం కైవసం చేసుకున్న తర్వాత హైవేని కూడా మొత్తం బాగుపరుస్తాం, అన్ని రకాలుగా సూర్యాపేటని తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తామని చెప్పి నేను రమేష్ అన్న మీకు సభాముఖంగా హామీ ఇస్తున్నాను. టూరిజం కార్పొరేషన్ చైర్మన్ గా చైర్మన్ గా ఉన్నారు వారు. అందుకోసమే సూర్యాపేట సద్దల చెరువుని బ్రహ్మాండంగా డెవలప్ చేయడం కోసం పదిహేను కోట్ల రూపాయలతోటి ఒక పిల్లల కోసం మెగా పార్కు ఎనభై సీట్లతోటి ఒక ఏసీ బోటు కూడా శాంక్షన్ చేసిన సంగతి మీకు గుర్తు తీసుకొస్తున్నాను. ఏది చేసినా ఇక్కడ బీదలకు చేసింది కాంగ్రెస్ పార్టీ, వైశ్యులకు చేసింది కాంగ్రెస్ పార్టీ, బీసీలకు చేసింది కాంగ్రెస్ పార్టీ. మొన్న కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది, బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంటే తోడు దొంగలైన బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు నాటకం ఆడి పార్లమెంట్లో ఆ బిల్లు పాస్ కానీయలేదు. అయినా మన పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ అన్న మనకు నిర్దేశించిన ఆదేశాలు చేసినాడు. ఏం చేసినాడు అయ్యా అంటే తప్పకుండా మీ టికెట్లు కేటాయింపులో బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వాలని చెప్పి చెప్పినాడు. సూర్యాపేట మున్సిపాలిటీలో వారి మాట ఆదేశానుసారం ఈరోజు నలభై ఎనిమిది శాతం మంది బీసీలకు అవకాశం కల్పించింది కాంగ్రెస్ పార్టీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దళితులకు సూర్యాపేటలో ఏడు రిజర్వ్ అయితే మన జనరల్ స్థానాల్లో కూడా దళితులను పెట్టి మొత్తం తొమ్మిది సీట్లు దళితులకు ఇచ్చిన చరిత్ర ఇది కాంగ్రెస్ పార్టీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముస్లిం మైనారిటీ సోదరులకు న్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ. అందుకోసమే ఈరోజు ఆరుగురు కౌన్సిలర్లని ముస్లిం సోదరులని ఈరోజు కౌన్సిలర్గా పెట్టింది కాంగ్రెస్ పార్టీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ దేశాన్ని, ఇక్కడ సూర్యాపేటని నిర్దేశించేది యువత. యువతకు ప్రాధాన్యం ఇవ్వాలనే ఆలోచనతో యాభై సంవత్సరాల లోపు వారికి ఎనభై శాతం టికెట్లు కేటాయించి చేసింది కాంగ్రెస్ పార్టీ. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇంతకుముందు జగదీష్ రెడ్డి గారు ఆశపడ్డాడు, అయ్యా నేను మూడు సార్లు గెలిచిన, పటేల్ రమేష్ రెడ్డి గారు దిక్కు, దామోదర్ రెడ్డి గారు దిక్కుండే, అందుకోసమే నా విజయం అనేది ఎవరు ఆపలేదనుకున్నాడు. కానీ నేను చెప్పినాను, అన్నకు చెప్పినాను, అన్న కలిసి పనిచేద్దాం, గెలుపు లక్ష్యం కాంగ్రెస్ గెలుపు ఒకటే. ఈ సూర్యాపేట మున్సిపాలిటీ మీద మూడు రంగుల జెండా ఎగరేసేంత వరకు మనం నిద్ర వదులుకోవాలి, తిండి వదులుకోవాలి, పార్టీ మున్సిపల్ కౌన్సిల్ కోసం పనిచేయాలి. ఎందుకంటే మన ఎన్నికలు వస్తే అదే కౌన్సిలర్లు భుజానేసుకొని పార్టీ జెండా మోసి గెలిపిస్తున్నారు. ఈరోజు మనం వారికి కృతజ్ఞతగా మనం అదే తరీకాలో పనిచేయాలి, వాళ్ళని గెలిపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి చెప్తున్నాను. ఇక్కడ మంచి అభ్యర్థి ఉన్నారు, మీకు నిత్యం అందుబాటులో ఉండే అభ్యర్థి ఉన్నారు, ఎక్కడో అభ్యర్థి, ఎక్కడ అవినీతి మచ్చలేని అభ్యర్థి, అట్లాంటి అభ్యర్థిని మీ మధ్యలో పెట్టినాం. అందుకోసమే మీరు ఆలోచన చేయండి. నిన్ననే కాంగ్రెస్ పార్టీ కూడా ఒక నిర్ణయం తీసుకున్నది. ఏం తీసుకున్నది అయ్యా అంటే సూర్యాపేట మున్సిపాలిటీలో ఆర్యవైశ్యులకు అవకాశం ఇవ్వాలి జనరల్ స్థానంలోని ఒక మంచి నిర్ణయం తీసుకుంది. అందుకోసం పార్టీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అన్ని రకాలుగా కూడా వ్యాపార కేంద్రం కూడా సూర్యాపేటలో అందరూ కలిసి సహకరించి ఈసారి ఖచ్చితంగా మున్సిపాలిటీలో కాంగ్రెస్ జెండా ఎగరడం ఖాయం. మనం.
నాకు ఇంత అవకాశం కల్పించిన మా అన్న తెలంగాణ రాష్ట్ర టూరిజం చైర్మన్ రమేష్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు నలభై ఎనిమిదో వార్డులో మీ అభిమాన నాయకుడు వెలుగెంకన్న గెలుపు కాంక్షిస్తూ రేపు పదకొండవ తారీఖు జరిగే మున్సిపల్ ఎన్నికల్లో పెద్ద ఎత్తున విజయం కావాలని కోరుకుంటూ ఈరోజు ప్రచార నిమిత్తం తిరిగి ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకున్న సభకు అధ్యక్షత వహిస్తున్న మీ అభిమాన నాయకులు, పిలిస్తే పలికే వెంకన్న, మీకు నిత్యం అందుబాటులో ఉంటూ మీ కుటుంబంలో ఒక సభ్యునిగా ఉంటున్న వెలుగు వెంకన్న గారికి ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు సర్వోత్తమ్ రెడ్డి గారికి, అబ్జర్వర్ వినయ్ రెడ్డి గారికి, పెద్దిరెడ్డి రాజా గారికి, మీ కుటుంబ సభ్యుడు, మీ ఇంట్లో ఒక వ్యక్తి, నేను పదిహేను సంవత్సరాల నుంచి చూస్తున్నా, ఒక చిన్న పిల్లగానిగా వచ్చి అంచెలంచెలుగా ఎదిగి ఇవాళ కూరగాయల మార్కెటు నలభై ఎనిమిదో వార్డు అంటే వెలుగెంకన్న అడ్డాని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా.
ఎప్పుడు కూడా ఆయన లీడర్గా ఆయన ప్రవర్తన ఉండదు. ఎవరు పిలిచినా, ఎవరికి ఏ ఆపదున్నా తన ఆపదగా భావించి, తన కుటుంబ సభ్యుల్లాగా భావించి వచ్చే వ్యక్తి వెలుగెంకన్న. ఆయన భార్య ఒకసారి కౌన్సిలర్గా, ఆయన ఒకసారి కౌన్సిలర్గా దాదాపుగా పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో కౌన్సిలర్గా పనిచేసిండు. ఎక్కడా చిన్న అవినీతి మచ్చలేదు. ఎవరి దగ్గర కూడా ఏ విషయంలో కూడా రూపాయి తీసుకున్న దాఖలాలు లేవు. నీతి నిజాయితీతోటి పది సంవత్సరాలు సూర్యాపేట పట్టణంలోనే ఒక ముఖ్య నాయకునిగా మీ ఆశీర్వాదంతో తయారైందని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ప్రభుత్వ కార్యక్రమాలు కానీ ప్రైవేట్ కార్యక్రమాలు కానీ ప్రతి పేదవాడికి అందించిన చరిత్ర కూడా ఈరోజు వెలుగెంకన్నకు ఉంది. అలాంటి వెంకన్న మీద కొంతమంది వాట్సాప్లో కొన్ని వార్తలు పెడుతున్నారు. ఈరోజు మేము హెచ్చరిస్తున్నాం, ఖబర్దార్ టిఆర్ఎస్ గుండాలారా, ఈరోజు వెంకన్న మీద కానీ ఈ వార్డులో ఉన్న ఏ కాంగ్రెస్ నాయకుని మీద కానీ మీరు ఎలాంటి వ్యాఖ్యలు చేసినా తొక్కి నారతీస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. వెలుగెంకన్న ఎమ్మటి లక్షల మంది నాయకులం, కార్యకర్తలు ఉన్నాం. ప్రభుత్వం ఉన్నది, రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, మేమున్నాం. ఈరోజు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే కాళ్ళు ఎరగొడతామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. దమ్ముంటే ప్రజాసేవలో పోటీ పడండి, ఓట్లతోటి గెలవండి. కానీ లేనిపోని నిరాధారమైన ఆరోపణలు చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. ప్రజలు కార్యకర్తలే బుద్ధి చెప్తారని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. సిగ్గు లేకుండా ఇలా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతుండ్రు. ఏం చేసిండా జగదీశ్వర్ రెడ్డి?
పది సంవత్సరాలు పందికొక్కులాగా తిని ఈరోజు వేల కోట్ల అధిపతి అయిండు. ఇలా పాపం పేదలు నివసించే కాలనీ కూరగాయల మార్కెట్, ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ముప్పై మూడు కో ముప్పై మూడు కోట్లు. ఆ ముప్పై మూడు కోట్లు పెడితే ఈ నలభై మూడో వార్డు ప్రజలందరికీ కూడా డబల్ బెడ్రూమ్ ఇల్లులు వచ్చాయి. పైసలకు కక్కుర్తి పడి ముప్పై మూడు కోట్లు పెట్టి ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కడితే ఏ ఒక్కరన్నా వ్యాపారం చేస్తున్నారు అమ్మాయి? అలా ఏ ఒక్కరికి కూడా వ్యాపారం చేయటానికి అనువుగా లేదు. ఇలా ముప్పై మూడు కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన చరిత్ర జగదీశ్వర్ రెడ్డి గారికి దక్కింది. వాడికైనా నలభై ఎనిమిదో వార్డుల ఇల్లు కట్టించిండా అని చెప్పి మేము ఈరోజు అడుగుతున్నాం. ఒక్క పేదవాడికైనా రేషన్ కార్డు ఇచ్చిండా? ఒక్క పేదవాడికైనా సన్న బియ్యం ఇచ్చిండా? ఒక్క నిరుద్యోగికైనా ఉద్యోగం ఇచ్చిండా? ఇక ఆయన మంత్రిగా ఉండి పీకలేని ఆయన ఇప్పుడు పీక్తాడంటే నమ్ముతామమ్మా? ఆయన క్యాండిడేట్ను గెలిపిస్తే ఇక మొత్తం కూరగాయల మార్కెట్ పీక్తా అంటుండు. ఆయన పీకేది ఏం లేదు, ఆయన చుట్టూ ఆయన పీక్కోవాల్సిందే, మనల్ని పీకేది ఏం లేదు. ఆయన ఇలా అధికారం లేని.